హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాను. ఇది మొన్నటి వీడియో అండి. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను బెంగళూరుకి అని చెప్పాను కదా, ఆ వీడియో షూట్ చేశాను. ఈ రోజు అయితే అప్లోడ్ చేద్దామని చేస్తున్నానండి. సాయంత్రం 5 గంటలకైతే బయలుదేరామండి. సాయంత్రం 5 గంటల బస్సు వస్తుంది కేజీఎఫ్ మా ఊరు దగ్గర. అనుకోకుండా బయలుదేరాల్సి వచ్చింది. సడన్గా అయితే బయలుదేరాము మేము, నేను మా తోడుకోడలు. కేజీఎఫ్కి 5:30 5:45కంతా వెళ్ళిపోయాం. కానీ మళ్ళీ అక్కడి నుంచి బస్సు బెంగళూరు బస్సు ఎక్కే కొందరికి 7 గంటలు అయితే అయింది. బెంగళూరు మహానగరంలోకి అయితే అడుగు పెట్టేశామండి. బెంగళూరులోకి వెళ్ళే కొందరికి 8:30 9 అయితే అయింది. మేము దిగాల్సిన స్టాప్ వచ్చింది, దిగేసామండి. మేము ఇంటికి వెళ్ళేసరికి మా తమ్ముడి భార్య అయితే ఉంది. మా తమ్ముడైతే బయటకు వెళ్ళాడంట. అక్కడే మా చెల్లి అంటే మా పిన్ని కూతురు కూడా ఉందండి. వాళ్ళంతా ఒకే చోటు ఉంటారు. కాసేపు అలా సరదాగా కూర్చొని మాట్లాడుకున్నాము. అనుకోకుండా అంటే వాళ్ళ పెళ్లి రోజు ఈరోజు మేము వెళ్ళాం కాబట్టి వాళ్ళు సెలబ్రేషన్ చేసుకున్నారు. ఆడైతే ఎవరు లేరు, మా పిన్ని కూతురు తప్పితే. చిన్నగా కేక్ అయితే తెచ్చి ఇలా అయితే చిన్న ఫంక్షన్ చేసుకున్నారనుకోండి పెళ్లి రోజు పండగ. నేను మా తోడుకోడలు అయితే ఇందుకోసం కాదు వచ్చింది, వేరే పని మీద వచ్చాము. అలాగే ఈ పని అయింది. అక్కడ ఉన్నది మా తమ్ముడు వాళ్ళ ఇంటి ఓనరు. ఆయన కూడా మన ఏరియా నేనంట, రాజపేట రోడ్ అంట వాళ్ళ సొంతూరు. మన పక్క ఊరోళ్ళు, మన పక్క ఏరియాలో మనుషులు ఎవరన్నా అంటే చాలా ఇష్టం అంట అన్నకి. వీళ్ళకి కూడా మన పక్క ఏరియాని చాలా అభిమానంగా మాట్లాడతారు, ఉంటారు, వాళ్ళతో కలిసి ఉంటారు. మా తోడు కోడలు ఉంది కదా, వాళ్ళ కూతురే అన్నమాట మా తమ్ముడి భార్య. అందుకే మేమిద్దరూ కలిసి వెళ్ళాము. మేము వెళ్తామనేసి కూడా వాళ్ళకి తెలియదు వస్తామనేసి. వాళ్ళైతే బయట పెళ్లి రోజు కాబట్టి బయట తినేసి వచ్చేసినారంట, ఇంట్లో అన్నం ఏం చేయలేదనేసి. మేము వెళ్ళిన తర్వాత అయితే మా తమ్ముడు పోయి బిర్యానీ తెచ్చాడు. భలే ఉండింది బిర్యానీ. ఆ ఏరియాలో ఫేమస్ అంట ఆ బిర్యానీ. ఇలాగైతే సాగిందండి మా బెంగళూరు ప్రయాణము. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.